అందరికీ నమస్కారం. మనం హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి peddammathalli దేవాలయానికి వచ్చాము. చూస్తున్నారు కదా, మహామహిమాన్వితమైనటువంటి దేవాలయము. అమ్మవారు దయగల తల్లి, కరుణించే కల్పవల్లి. మరి ఒకసారి ఆలయాన్ని, ఆలయ విశేషాల్ని తెలుసుకుందాం. మీరు కూడా నాతో పాటు అమ్మవారిని దర్శించండి. పదండి. భాగ్యనగరంలో సౌభాగ్యాన్ని అందించే తల్లి peddammathalli, దయగల తల్లి, కరుణించే కల్పవల్లి. peddammathalli ఆలయము హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో ఉందని దాదాపు అందరికీ తెలుసు. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలోను, హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నుంచి 13 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అలాగే ఈ ఆలయానికి రావాలంటే మెట్రో రైలు యొక్క అవకాశం ఉందండి. మెట్రో రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది కాబట్టి ఏ ప్రాంతంలో ఉన్న భక్తులు కూడా ఈ ఆలయానికి ఏమాత్రము కష్టపడకుండా రావచ్చు. సులువైన మార్గాలు అలా ఉన్నాయి. హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్లో ఈ అమ్మవారు కొలువై ఉన్నారు. peddamma తల్లిని మొక్కితే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది, ప్రదక్షిణ చేస్తే నీడై నిలుస్తుంది. అలాంటి దయగల తల్లి peddammathalli. peddammathalli యొక్క ఆలయంలో లక్ష్మీదేవికి ఈ ఆలయాన్ని అంకితం చేయబడి ఉంది. ఇక్కడ అమ్మవారు సంతాన లక్ష్మిగా పూజలు అందుకుంటున్నారు. peddamma అంటే పెద్ద మరియు అమ్మ రెండు పదాల నుంచి ఉద్భవించింది peddammathalli అని. పెద్ద తల్లి అంటే మాతృమూర్తి అని అర్థం. ఇక్కడ చూడండి, శంఖు చక్రాలు, అలాగే త్రిశూలం, పక్కనే ఈ ఆలయం నిర్మించినటువంటి పీజేఆర్ అనబడే ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయ నాయకులు పీజేఆర్ గారి విగ్రహం ఉంది. పీజేఆర్కు ఈ యొక్క telangana రాష్ట్రంలోనూ హైదరాబాద్, సికింద్రాబాదులో ఎంతో పేరుందన్నమాట. స్వర్గీయ పీజేఆర్ యొక్క సేవలు అపారమైనవి అని ఇప్పటికీ ఎంతోమంది చెబుతూ ఉంటారు, పేదల పెన్నిధి అని. ఆయన ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. గమనిస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. నిరంతరం భక్తులు వస్తూనే ఉంటారు ఈ ఆలయానికి. ఈ ఆలయంలో మనకు ప్రసాదాలు, పులిహోర, లడ్డు, అలాగే కంకణాలు ఇవన్నీ లభిస్తూ ఉంటాయండి. ఈ యొక్క ఆలయం యొక్క సందర్శన వేళలంటే ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పూజా కార్యక్రమం జరుగుతాయి. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు ఎలాంటి పూజలు జరగవు. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పూజా కార్యక్రమం ఉంటుంది. అయితే peddammathalli ఆలయంలో ఆదివారం రోజు 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే 1 గంట నుంచి రాత్రి 8:30 వరకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. peddammathalli ఆలయంలో ప్రతిరోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. ఎంతో విశేషమైన తల్లి. ప్రతి భక్తుడు తన కోరికని ఇక్కడ విన్నవించుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తమ కోరికలు నెరవేరుస్తారని, పిలిస్తే పలికే తల్లి అని అమ్మవారికి ఎంతో పేరుంది. పండగ విశేషాల్లో అయితే ఆ విశేష దినాల్లో భక్తులు మరింతగా అధిక సంఖ్యలో వస్తుంటారన్నమాట. ఏ ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఒక్కసారి వెళ్ళి peddamma తల్లిని దర్శించుకోవాలి, peddamma తల్లి కృపకు పాత్రులు కావాలి, అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలి, అమ్మవారి చల్లని దీవెనలు తమపై ఉండాలని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అలాగే జూబ్లీ హిల్స్‌లో ప్రత్యేకంగా బోనాల పండుగకు ఇక్కడ తండోపతండాలుగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి నైవేద్యము, పూజలు ఎంతో అద్భుతంగా జరుగుతాయి. రథోత్సవం కూడా ఉంటుంది. peddamma గుడి ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలలో బోనాలు వస్తాయి కదా, అప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ జరుపుకుంటారన్నమాట. ఈ దేవాలయాన్ని సందర్శించడానికి ఎంతోమంది భక్తులు పండుగ వేడుకలు ఇక్కడ జరుపుకుంటారు. అలాగే పూజలు, ఊరేగింపులు ఇవన్నీ చాలా అద్భుతంగా జరుగుతుంటుంది. ఇక్కడ మరొక విశేషం అంటే నాణెం అండి. అదిగో అక్కడ అందరూ నాణ్యాన్ని నిలబెడుతూ ఉంటారు. మీరు గమనించి ఉంటారు. ఈ ఆలయంలో ఇదొక పెద్ద విశేషం అన్నమాట. ఈ ఆలయంలో నాణ్యాన్ని నిలబడితే తమ కోరికలు అమ్మవారు నెరవేరుస్తారు అని చెప్పేసి చాలా ఇదిగా భక్తులు భావిస్తూ ఉంటారు. peddammathalli రూపాయి కాయిన్ చరిత్ర ఏంటంటే, పూర్వకాలంలో ఒక భక్తుడు ఒక కోరికతో ఈ ఆలయానికి వచ్చాడట. ఆలయంలో బార్బర్ టైల్స్ మీద ఈ రూపాయి కాయిన్స్ తీరని కోరికతో ఉన్న భక్తులకు కాయిన్స్ రూపాయి బిళ్ళ బండపైన నిలబడితే కోరికలు నెరవేరుస్తారని అమ్మవారు చెప్తారు. నిజానికి కోరికలు, మనస్సులో ఉన్న కోరికలను రూపాయి బిళ్ళ తీసుకొని నిలబెడితే కోరికలు నెరవేరుతాయని గట్టిగా నమ్ముతారు. ఎందుకంటే peddamma తల్లి వరాలిచ్చే తల్లి.
భక్తుల మొర ఆలకించే తల్లి. అందుకని ఈ ఆలయానికి విశేషమైనటువంటి ఇది ఉందన్నమాట. అంటే అమ్మవారి అక్కడ ఆలయ ప్రాంగణంలో ఒక చోట ఈ రూపాయి నాణెం ప్రతి ఒక్కరు, అందుకే ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు రూపాయి నాణాలతో వస్తారు. లేకపోతే ఎవరినైనా రూపాయి నాణెం ఇవ్వండి అని అడుగుతారు. అక్కడ కూర్చొని మరీ ముఖ్యంగా అమ్మాయిలు, అబ్బాయిలు, యువతరం అదిగో చూస్తున్నారు కదా, ఆ చుట్టూ ఆ యొక్క ధ్వజస్తంభం పక్కన ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ అలాగా రూపాయి నాణాన్ని నిలబెట్టడానికి తమ కోరికలంటే ఆ నాణెం నిలబడితే అమ్మవారు తమ మొర ఆలకించారు, కోరికలు తీరుస్తారు అని చెప్పేసే భావనలో చాలామంది ఉంటారు. గమనిస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవార్లు గమనిస్తున్నారు కదా, నవశక్తి దేవతల మందిరము అని నవశక్తి అమ్మవార్లు ఉంటారన్నమాట. ఈ యొక్క ఆలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది, ఒక పురాణ కథనం ఉంది. peddammathalli చరిత్ర ఏంటంటే, పూర్వం మహాసభ మహిషాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ముల్లోకాలను పీలించేవాడు, యాగాలు యజ్ఞాలు ధ్వంసం చేసేవారు. కొంతకాలానికి ఇంద్రకీలాద్రిని ధర్మ కొట్టేవారు. త్రిమూర్తులు కూడా వారికి భయపడేవారు. peddamma తల్లిని పాహిమాం పాహిమాం అంటూ తలచేవారు. మహిషాసురుడు బలమైన రాక్షసుడు. అమ్మవారి ముందు రాక్షసుడు బలం చిన్నదైపోయింది. యుద్ధం చేసిన తర్వాత అమ్మవారు విశ్రాంతి కోసం దట్టమైన అడవిలో బండరాయి మధ్య అక్కడ సేదతీరింది. కొంతకాలానికి అక్కడే అమ్మవారికి గర్భగుడిని కట్టించారు. అదే జూబ్లీహిల్స్ అమ్మవారిగా మారిపోయింది. ఇక్కడ peddamma తెల్లమ్మగా కొలువైంది. అమ్మవారు 400 సంవత్సరాల క్రితం ప్రాచీన భాగ్యనగరంలో నిలిచింది. 2వ శతాబ్దాల క్రిందట ఇక్కడ చిన్న గుడి నిర్మాణం ఉండేది. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారు అమ్మవారికి భక్తుడయ్యి 1993వ సంవత్సరంలో గుడి నిర్మాణం ప్రారంభించి ఈ గుడిని కట్టించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ ఆలయము విశేషమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. తండోపతండాలుగా భక్తులు తరలి వస్తుంటారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మవారికి బోనాలు సమర్పించి అక్కడ అందరికీ భక్తులు ఎంతోమంది బంధుమిత్రులను పిలిచి భోజనాలు పెట్టడం లాంటిది ఇక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఆలయానికి మరొక విశేషం ఏంటంటే, సినీ రంగానికి చెందిన ప్రముఖులందరూ ఇక్కడికి వస్తుంటారు. అంటే హీరో హీరోయిన్లు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, దర్శక నిర్మాతలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తారు. కొత్త సినిమా ప్రారంభం ఏదైతే ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటే ఆ సినిమా విజయవంతంగా నడుస్తుంది అని, మంచి పేరు వస్తుందని, సక్సెస్ వస్తుందని చెప్పేసి సూపర్ హిట్ అవుతుందని చాలా ఇదిగా సినీ వర్గాలు ప్రగాఢంగా విశ్వసిస్తాయన్నమాట. అందుకనే ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా పెద్దమ్మ తల్లిని దర్శించుకోవడానికి వస్తారు. హైదరాబాద్ అనగానే మనకు ఒక చార్మినార్ ఎలా గుర్తొస్తుందో, సాలార్జంగ్ మ్యూజియం ఎలా గుర్తుకొస్తుందో, అలాగే ఇక్కడ బిర్లా టెంపుల్ ఎలా గుర్తుకొస్తుందో, అలాగే చాలామందికి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి peddamma thalli ఆలయం గుర్తుకొస్తుంది. ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవాలి, ఆశీస్సులు తీసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. చూస్తున్నారు కదండి, ఇక్కడే అందరూ బోనాలు అమ్మవారికి సమర్పించి ఇక్కడ అదిగో వంట కార్యక్రమం చేసుకోవడానికి, అలాగే బంధుమిత్రులందరూ ఇక్కడ భోంచేయడానికి ఇటువైపు అంతా ఏర్పాటు చేశారు. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంటుందండి. విశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారు ఇక్కడ. ప్రతిరోజు నిత్యం భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆదివారాలు, ఎందుకంటే ఆదివారము అందరికీ సెలవు ఉంటుంది కదా, ఆ రోజు ఎక్కువ మంది వస్తూ ఉంటారన్నమాట. ఇటీవల కాలంలో మనకు మెట్రో రైల్వే స్టేషన్ కూడా పడింది కాబట్టి ఈ పక్కనే మెట్రో రైల్వే స్టేషన్ ఉంటుంది. peddamma గుడి మెట్రో రైల్వే స్టేషన్. మెట్రో రైలు ఎక్కితే peddamma గుడి అనగానే అక్కడే మనకు ఆగుతుంది. దిగి అక్కడి నుంచి ఒక 200 మీటర్లు అంతే, అంతకు మించి దూరం ఉండదు, నడుచుకుంటూ రావచ్చు. అలా దిగగానే మనకు ఆర్చ్ కనిపిస్తుంది, కమాను. ఆ కమాన్ లోపల నుంచి వచ్చేస్తే మనకు peddamma గుడి వస్తుంది. చాలా ప్రత్యేకమైన గుడి. అమ్మవారు దయగల తల్లి. అమ్మవారు ఎంతో ప్రేమగా భక్తులని పిలిస్తే పలికే దేవతగా అమ్మవారికి ఎంతో పేరుందన్నమాట. peddamma thalli ఆలయాన్ని సందర్శించుకుంటే మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ తీరిపోయి ప్రశాంతత లభిస్తుంది. అమ్మవారే అన్నీ చూసుకుంటారు, అమ్మవారే మనల్ని ఆదరిస్తారు, అక్కున చేర్చుకుంటారనే భావన ప్రతి భక్తుడిలో ఉందన్నమాట. గమనిస్తున్నారు కదండి ఆలయ ప్రాంగణంలో. అక్కడ గమనించండి మీరు, అక్కడ ముందు పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహము స్వర్గీయ, ఆ వెనక చూడండి శంకు చక్రాలు, అలాగే త్రిశూలధారిణి అమ్మవారు, త్రిశూలం కూడా ఉంటుందన్నమాట. చూడండి ఆలయ గోపురము, అక్కడే చూడండి లేగదూడతో ఉన్నటువంటి ఆవు, అదిగో చూడండి. ఇది అమ్మవారి యొక్క ఆలయం. ఇక్కడ నాగదేవత ఆలయం కూడా ఉన్నాయండి, ఉపాలయాలు కూడా ఉన్నాయి. పెద్దమ్మ తల్లితో పాటు కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. అందులో ఇది ప్రత్యేకమైనది నాగదేవత అమ్మవారిది. అది లాక్ చేస్తున్నారు, అందుకనే బయట నుంచి ప్రదక్షిణలు చేస్తున్నారు అన్నమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ పుట్ట ఉంటుంది, అమ్మవారి పుట్ట. అమ్మవారి పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటారు. నాగదేవత అంటే కూడా ఎంతో దయగల తల్లి కదా. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందుకోవడం అదృష్టంగా భావిస్తారు. అందుకే ఇక్కడికి చాలామంది వచ్చి అమ్మవారు peddamma ను దర్శించుకోవడంతో పాటు ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఇది ఇంకా మిగతా ఉపాలయాలు కూడా ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి అమ్మవారివి అవన్నీ ఉన్నాయండి. అటు సైడు గోశాల కూడా ఉంది, పూజలు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి అసలు peddamma ఆలయానికి. జూబ్లీహిల్స్ peddamma అనగానే ప్రతి ఒక్కరూ వెళ్ళాలి వెళ్ళాలి, అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మ ఆశీస్సులు అందుకోవాలి అనే భావనలో ఉంటారు. ఏమాత్రం అవకాశం ఉన్న హైదరాబాద్ వాసులు peddamma తల్లిని దర్శించుకోవాలి, ఎక్కడికైనా వెళ్దామంటే peddamma టెంపుల్కి వెళ్దాము అని ఇంట్లో మహిళలు కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి ఆలయానికి వెళితే సేద తీరొచ్చు, మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది, మన సమస్యలన్నీ అమ్మవారు పరిష్కరిస్తారు. కాబట్టి peddamma తల్లి అంటే ప్రతి ఒక్కరికి అంత విశ్వాసం ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదే నాగదేవత యొక్క పుట్ట ఆ మధ్యలో ఉంటుంది. అదిగో ఈ గోపురం చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు రంగులతో మెరిసిపోతూ ఉంటుందండి. ఎంతోమంది ఇక్కడ అదిగో ఫోటోలు, సెల్ఫీలు ఇక్కడ నిలబడి మేము peddamma ఆలయానికి వెళ్ళాము, peddamma అమ్మవారిని దర్శించుకున్నాము అని చెప్పుకోవడానికి ఎంతో సంతోషపడుతుంటారన్నమాట. గమనిస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ఎంతోమంది భక్తులు, ఎక్కువ మంది ఉన్నప్పుడు అదిగో ఇక్కడ క్యూ లైన్ ఉంది చూడండి. ఇలా క్యూ లైన్లో మనం వెళ్ళొచ్చు. ఉచిత దర్శనమేనండి. ఇంకా ప్రసాదాలు అవన్నీ మనకు అటువైపు ఉన్నాయి. పులిహోర, లడ్డు ఇవన్నీ మనం అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ వైపు చెప్పుల స్టాండ్ అవి ఉంటాయండి. చెప్పులు ఇటువైపు ఇది చేసుకోవచ్చు. ఇదంతా క్యూ లైన్ అండి. భక్తులు అధిక సంఖ్యలో ఉన్నప్పుడు అది క్యూ లైన్ అన్నమాట. ఇలా ముందుకు వెళ్తే ఈ పక్కన కుడివైపు అంగళ్ళు ఉంటాయి. అంటే పూజా సామాగ్రి ఉంటుంది కదా, అమ్మవారికి సంబంధించి కొబ్బరికాయలు అయితేనేమి అవన్నీ, ఆ పూజా సామాగ్రి అంతా ఇక్కడ వైపు ఈ కుడివైపు దొరుకుతుంది. చాలామంది వస్తూ ఉంటారన్నమాట. అదిగో చూడండి, గోశాల కూడా ఉంది ఇక్కడ చెప్పాను కదా. అదిగో చూడండి, ఇవన్నీ అంగళ్ళు అన్నమాట. ఇక్కడ ఈ వరుసగా అక్కడ దాకా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ ఒకే చోట ఉంటాయి. మనకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. గమనిస్తున్నారు కదండి, ఇవన్నీ పూజా సామాగ్రి దొరికే ప్రాంతం అన్నమాట. చాలా బాగుంటుందండి. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో peddamma అమ్మవారు చాలా పవర్ఫుల్ తల్లి, శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే చాలు మన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఇక్కడ గోశాల ఉంది, గమనించండి. చూస్తున్నారు కదా.
చాలా బాగుంటుందండి ఆలయము, చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వాళ్ళైతే ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. హైదరాబాద్ ఏతరులైనా కూడా హైదరాబాద్కు వచ్చినప్పుడు తప్పకుండా మీరు అమ్మవారిని దర్శించండి, అమ్మ ఆశీస్సులు అందుకోండి. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు చాలామంది, అదిగో చూస్తున్నారు కదా, కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అన్నమాట. హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ వాళ్ళైనా హైదరాబాద్ ఇతరులైనా peddamma thalli యొక్క ఆశీస్సులు అందుకుంటే మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయండి. మీ కోరికలు తీర్చే కొంగు బంగారంగా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో peddamma thalli ఉన్నారు. ఓం శ్రీ మాత్రే నమః.
Please watch, like, share and subscribe Sahitya TV.